ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాము. ముప్పై ఐదో వచనం నుంచి శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవం, ఖడ్గం. అధ్యాయం ప్రారంభమేమో ఆత్మచేత నడిపించబడుట, అధ్యాయం ముగించబడమేమో శ్రమ, బాధ, కరువు, ఆకలి, వేదన, ద్వేషించబడ్డం, నలగొట్టబడ్డం, తప్పుగా అపార్థం చేసుకోబడ్డం. ఇదేంటిది? దేవుని కుమార్తెని కదా నేను, నా పిల్లని ఎంత అందంగా చూసుకుంటాను నేను. నేను దేవుని కుమారుని కదా, నా కొడుకుని ఎంత జాగ్రత్తగా ఎవడు ఏమనకుండా ఎంత ప్రొటెక్షన్గా చూసు ప్రొటెక్టివ్ వేస్లో చూసుకుంటాను. మరి నేను దేవుని కుమారుని అయితే దేవుడు నన్ను ప్రొటెక్ట్ చేయాలి కదా. ఆడెవడో నన్ను బూతులు తిడితే తిట్టకుండా ఎందుకు ఆపట్లేదు? ఆడెవడో నన్ను ద్వేషిస్తే ఎందుకు నన్ను ఇది చేయట్లేదు? ఎందుకు ప్రజలు నన్ను అర్థం చేసుకోవట్లేదు? శ్రమ, కరువు, ఉపద్రవం, హింస, ఐసీయూలు, ఆపరేషన్లు, ఇబ్బందులు, యాక్సిడెంట్లు, ఇవన్నీ ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తుంటే ఇవన్నీ ఎందుకు ఉంటాయి? భయపడకము, చేర్చుకో, యాక్సెప్ట్ చేయి, పరిస్థితిని యాక్సెప్ట్ చేయి. ప్రియ క్రైస్తవ జనాంగమా, క్రిస్మస్ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వు దేవుని చేతిలో చేయి వేసి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన నీ ప్రణాళికలను అడ్డంగా తిరగరాస్తే భయపడకము, యాక్సెప్ట్ చేయి. ప్రభువా, ఈ జబ్బు తగ్గించు, నా వల్ల కాదు, నా కృప నీకు చాలును అంటాడు. నోరు మూసుకుని ఉండంతే, అంగీకరించి భయపడకు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో పనిచేస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మను మన శరీరాల్లో నివసిస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మను మనలో ఆత్మఫలాన్ని పరిపూర్ణం చేస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరత లేదు.